హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను చెప్పబోయే కథ స్థితిగతులు. భాను భాను బట్టలు అవి సర్దావా? ట్రైన్ టైం అవుతుంది, పిల్లలు రెడీగా ఉన్నారు అని ఓ తెగ హడావిడి పడిపోతున్న శంకరం చేతికి 2 దోశలు టమాటో చట్నీ వేసి ఇచ్చి, అన్నీ రెడీగా ఉన్నాయండి. ఏమండి మరి ఈరోజు డబ్బులు వస్తాయి, గొలుసు విడిపిస్తా అని చెప్పారు, తెచ్చారా? భాను శంకరంది మధ్యతరగతి కుటుంబం. పిల్లల ఫీజులు కట్టాలి అన్నప్పుడల్లా భాను నగలు బ్యాంకులో పెట్టి డబ్బులు తెస్తాడు. ఆమె నగలు ఎక్కువగా బ్యాంకులో ఉంటాయి ఆమె ఒంటి మీద కన్నా, ఆఖరికి పుస్తల తాడుతో సహా. శంకర్ చెల్లెలు మాత్రం పెద్ద ఎంఎన్సీ కంపెనీలో ఉద్యోగం చేస్తుంది. చెల్లెలు వసు భర్త మాత్రం రియల్ ఎస్టేట్ చేస్తూ బాగా డబ్బు సంపాదించారు. చాలాసార్లు భాను మామగారు, భాను కూడా బీటెక్ చదివింది, ఆమెకి మీ కంపెనీలో ఏదైనా రిఫరెన్స్ ఇవ్వచ్చు కదా అని అడిగేవారు. అయినా వసు ఆ మాటలు పట్టించుకునేది కాదు. ఇప్పుడు శంకర్ వాళ్ళు అత్తయ్య కొడుకు పెళ్ళి. వసు పైనుంచి కింద వరకు నగలు దిగేసుకొచ్చింది. ఆమె కాదు, అక్కడున్న వాళ్ళందరూ ఆడవాళ్ళు అంతే. అంతే భాను వెళ్ళి వాళ్ళ పక్కన కూర్చోగానే అందరి టాపిక్ నగల గురించి. ఏం భాను, మీ ఆయన నీకేం నగలు చేయించడా? మాటలకి భానుకి దుఃఖం ముంచుకొచ్చింది. అమ్మని ఎగతాళిగా మాట్లాడడం అక్కడే ఉన్న భాను కూతురు శ్రీలేఖ వింది. వెళ్ళి జరిగిందంతా నాన్నకు చెప్పింది. అయితే నాన్న కనీసం అమ్మను ఓదార్చలేదు. ఏమీ జరగనట్టు అందరితో కలిసిపోయి పెద్దగా నవ్వుతూ మాట్లాడడం చూసిన శ్రీలేఖ వాళ్ళ నాన్న మీద కోపం వచ్చింది. అప్పుడు శ్రీలేఖ 8వ తరగతి చదువుతున్న సిచ్యువేషన్ ఆమె మనసులో బలంగా ముద్రపడిపోయింది. కాలక్రమంలో భాను కూతురు శ్రీలేఖ ఐఐటిలో ర్యాంక్ తెచ్చుకొని పట్టుదల మీద చదివి మంచి పర్సంటేజ్తో బీటెక్ పూర్తి చేయడమే కాకుండా క్యాంపస్లో హై ప్యాకేజ్తో ఆమెకు ఉద్యోగం వచ్చింది. అయితే అంతటితో ఆగకుండా ఎంబీఏ కూడా పూర్తి చేసి తనకంటూ ఒక సొంత కంపెనీ పెట్టుకుంది. వాళ్ళ అమ్మని తీసుకువచ్చి ఎండీ సీట్లో కూర్చోబెట్టింది. అయితే వసు కూతురు డబ్బు మైకంలో చెడు వ్యసనాలకి బానిసయ్యి జీవితాన్ని నరకప్రాయం చేసుకుంది. ఎంత డబ్బున్నా ఉన్న ఒక్కగానొక్క కూతురు జీవితం ఇలా అయిపోతున్నందుకు వసు ఏడవని రోజంటూ లేదు. వసు తన కూతుర్ని మార్చడానికి భాను సహాయం కోరుతుంది. ఇంతేనండి. మీకు మా కథలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి.